Hello friends, welcome back to our channel Deomali tribal culture. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చేసాను ఫ్రెండ్స్. అందరికీ కూడా welcome to our channel Deomali tribal culture. Friends, ఈరోజు ఏంటంటే మా యొక్క పూర్వీకుల నుంచి ఏంటంటే పూర్వకాలం నుంచి మా తాతలు లేదా మా నాన్న వాళ్ళు, తర్వాత మేము తరతరాలుగా పండించుకుంటూ తింటూ వస్తున్నటువంటి కొన్ని రకాలమైనటువంటి గిరిజన ఒక ఆహార పదార్థాలను అయితే మీకు చూపించబోతున్నాను. సో అవైతే మాకు ఏంటంటే ఎక్కువ శాతము మనకి కొండపోడులోనే దొరుకుతాయి. టౌన్ ఏరియాలో అయితే దొరకడం అయితే చాలా కష్టము. వాటి వలన మా ట్రైబుల్ ఏంటంటే మా గిరిజనులు, మా నాన్నలు లేదంటే ఎక్కువ శాతం సంవత్సరం బ్రతకడానికి గల కారణము కొన్ని రకాలమైనటువంటి ఒక తిను ఆహారాలే కావచ్చు. మీరు ఖచ్చితంగా నమ్మితే నమ్మండి, నేనైతే చాలా మంచిగా నమ్ముతున్నాను, ఖచ్చితంగా నమ్ముతున్నాను కూడా. అందుకనేసి మా ట్రైబల్స్ ఏంటంటే వాటిని అయితే ఎక్కువ శాతము ఆహారాన్నే తింటూ తింటూ వస్తున్నాము. ఎందుకంటే శరీరానికి, ఆరోగ్యానికి చాలా చాలా రకాలైనటువంటి ఆరోగ్యాన్ని మనకి ఇస్తాయి. సో మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. అయితే మా చుట్టుపక్కల మేము తింటూ వస్తున్నటువంటి కొన్ని ఆహారమైనటువంటి పదార్థాలని మీకు చూపించబోతున్నాను. అవి మేము ఇప్పుడు కూడా పండించుకుంటున్నాము. కొన్ని రకాలమైనటువంటి ఏంటంటే ప్రజెంట్ ఉన్న వాటిని నేను చూపిస్తాను. ఎందుకంటే తినని వాటిని చూపించడం అయితే నాకు సాధ్యం కాదు. ఎందుకంటే నేను తినలేదు, వాటి రుచి చూడలేదు, వాటిని నేను తిని అనుభవించలేదు కాబట్టి వాటి గురించి మనకేం తెలియదు. కనుక ఇప్పుడు ప్రజెంట్ మా ఏరియాలో దొరికేటువంటి కొన్ని రకాలమైన గిరిజన పంటలను అయితే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఆ పంటల ద్వారా అనేక రకమైనటువంటి ఆరోగ్యములు కూడా ఉన్నాయని మనకు తెలుసు. సో మీకు కూడా తెలిసే ఉంటుంది, కానీ ఖచ్చితంగా మీరు తినే తిని ఉండరు. సో చూసి ఉంటారు, కానీ దాని యొక్క ప్రయోజనము, దాని యొక్క రుచి అనేది మీరు చూసే ఉండరు. సో మేమైతే చూసి రుచి తిని చూపిస్తున్నాం కాబట్టి సో వీడియోని అయితే తప్పకుండా చూసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అయితే మనం ఖచ్చితంగా ఈరోజైతే మేము తింటున్నటువంటి కొన్ని రకాలమైనటువంటి ఒక గిరిజన యొక్క ఆహారాల గురించి కొన్ని మాట్లాడుకుందాం. నాకు తెలిసిన కొన్ని ఉపయోగాలను మీకు చెప్తాను. సో అవి మీకు ఖచ్చితంగా అనిపిస్తే మాత్రం ఎస్ అని కామెంట్ చేయండి.
లేదు అంటే మాత్రం ఖచ్చితంగా కాదు అంటే మాత్రం నో అని కమెంట్ చేయండి. సో ఈ విషయాన్ని మీరు మర్చిపోదు, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో వీడియోని అయితే మనము ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళిపోదాం. క్లైమేట్ గురించి మాట్లాడుకుంటే ఈ రోజంతా కూడా మొత్తం తుఫాను వర్షం తగ్గిన తర్వాతే ఈ రోజంతా కూడా ఈ విధంగా ఉంది. కొండలంతా కూడా మబ్బులు కమ్ముకుని ఉన్నాయి. చూసారా, అక్కడ తెల్లగా కనిపిస్తున్నాయి కదా, అవంతా కూడా మబ్బులు. ప్రజెంట్ ఇప్పుడు ఒక వన్ అవర్ అయ్యింది. తుఫాను కదా ఫ్రెండ్స్, తుఫాను మూడు నాలుగు రోజులు పడడం వల్ల చాలా మటుకు మొత్తం కూడా నష్టపోయాము. కొన్ని అయితే పడిపోయినాయి. సో ఆ వాటిని కూడా మీకు చూపిస్తాను. కొన్ని పంటలు అయితే మేము పండించుకునే కొన్ని కొనేటువంటి మా పోడు పంటలు కొన్ని అయితే మొత్తం నేల మాటన అయిపోయాయి. సో వాటిని కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంక ముందు ఆలస్యం చేయపోదాం, వీడియోకి అయితే ముందు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓ my God, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మెంతు తుఫాను తగ్గాక ఈరోజు మా గ్రామం అయితే ఈ విధంగా క్లైమేట్ అయితే ఉంది. చుట్టుపక్కలంతా కొండలు, అక్కడక్కడ మబ్బులు అయితే ఆగి ఉన్నాయి. ఎందుకంటే ఎత్తైన కొండలు మా గ్రామం చుట్టూ ఉంటాయి కాబట్టి కాస్త ఇంకా మబ్బులు అయితే పైకి వెళ్ళలేదు, కిందనే ఇంకున్నాయి. ఏమో చెప్పలేము ఫ్రెండ్స్, కాస్త టైం అయిపోయిన తర్వాత వేగంగా వర్షం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీన్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదినైతే చోలు అనిపిస్తాము, raagulu అని. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే దీన్ని మొత్తం కూడా మంచిగా పండిన తర్వాత దీన్ని అయితే మేము మంచిగా దంచుకొని కళ్ళం దగ్గర దంచుకొని అయితే ఇంటికి తీసుకెళ్ళి ఆరవేసి తిరగటి రాయి దగ్గర నూరి పిండి చేసుకొని అంబెల్ కింద మేమైతే త్రాగుతుంటాము. అప్పుడప్పుడు మనకి తోప కూడా అమ్మ వాళ్ళు వేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే చాలా మటుకు దీంట్లో ఐరన్ ఉంటుంది, తర్వాత ఏంటంటే ఫైబర్ ఉంటుంది, తర్వాత అన్ని విధాలుగా చాలా మటుకు ఉపయోగం అనమాట. శరీరానికి, గుండెపోటుకి, తర్వాత రక్తహీనతతో బాధపడేవారు ఇలా ఇలాంటి అంబెలి జావన్ కానీ తాగితే చాలా చాలా మంచిదని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఇదైతే మాకు పుట్టి పూర్వం నుంచి మా యొక్క తాతల నుంచి ప్రజెంట్ మే మా వరకు అయితే మేము దీన్ని అయితే పండించుకుంటూ వస్తున్నాము. సో ఇది ఈ పంట గురించి మీకు ఏమైనా ఎన్నో ఉపయోగాలు తెలుసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈరోజు అయితే చాలా అయితే చాలా బాగుంది. చూసారా, ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ విధంగా కొంచెం ప పండలేదు, ఇది ఇంకా లేతగానే ఉంది ఫ్రెండ్స్. మనకి ఫిబ్రవరి వచ్చేసరికి ఇది మొత్తం కోతకు వస్తుంది. దీన్ని మనం కోసుకొని దంచుకొని మేమైతే ఇంటి దగ్గర ఉంచుకుంటాం. ఎక్కువ శాతం మేమైతే తినడానికి ఉపయోగిస్తాం తప్ప అమ్మేదైతే చాలా తక్కువే ఫ్రెండ్స్. దీన్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీన్ని అయితే మనము తెల్లజొన్న చెట్టు అని పిలుస్తాము. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. దీని ఆకు అయితే ఈ విధంగా మొత్తం కూడా పొడవాటిగా ఉంటుంది, కానీ దారుగా ఉంటుంది, ముట్టుకుంటే మన కట్ చేస్తుంది. ఈ విధంగా దీని గెల్ల అయితే ఈ విధంగా కాస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక చెట్టుకి ఒకటి మాత్రమే కాస్తుంది. దీన్ని తెల్లజొన్న అంటాము. ఇది మొత్తం మొత్తము కోతకొచ్చి మనకి వైట్ రంగులు లాంటి చిన్న చిన్న పింజలు అయితే ఇక్కడ కనిపిస్తుంటాయి. వీటిని అయితే మనం దులుపుకొని ఇంటికాడ తీసుకువెళ్ళి మంచిగా పిండి ఆడించుకొని దీన్ని కూడా తెల్లజొన్న అంబేలు కూడా వేసుకోవచ్చు, లేదంటే సంగటి కూడా మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఇది కూడా ఆరోగ్యానికి చాలా అయితే చాలా మంచిది.
ఇప్పుడు కూడా మేము తింటున్నాము. మా ముత్తాతల నుంచి అప్పటి నుంచి ఎలా అయితే మా యొక్క తాత వాళ్ళు ముందు నుంచి తినుకొస్తున్నారో ప్రజెంట్ మేము కూడా వీటిని అయితే అస్సలు వదిలేది లేదు. ఖచ్చితంగా మేము వీటిని తోప, తర్వాత వచ్చి అంబెలి ఈ విధంగా చేసుకుంటూ మేమైతే తాగుతున్నాము. దీని ఉపయోగాలు కూడా చాలా చాలా మంచిగా ఉన్నాయి. సో మీకు తెలుసుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దీంట్లో కూడా చాలా మంచి రకమైనటువంటి ఐరన్ ఇవంతా కూడా, ఫైబర్ ఇవంతా కూడా మొత్తం కూడా ఏంటంటే మంచిగా కూడా కొన్ని ఆహార అంటే ఆరోగ్యకరమైనటువంటి కొన్ని పోషణాలు పోషకాలు అయితే పుష్కలంగా దీంట్లో అయితే లభిస్తుంటాయి. మీకు తెలి తెలియనిది ఏమీ లేదు. సో నాకు తెలిసిన మట్టుకు మీకు తెలియచెప్పాలని నా యొక్క ఉద్దేశము. సో చూడండి, ఇదైతే తెల్లజొన్న అని పిలుస్తాం ఫ్రెండ్స్. చివరిగా ఫ్రెండ్స్ ఇది వచ్చేసి చూసారా, ఇదైతే సామ అని పిలుస్తాం మనము. సామ పంట చూసారా, ఈ విధంగా కొన్ని నెలలు పోయాక మాత్రం ఇది కూడా మనకి ఏంటంటే కోతకాలం అయితే వస్తుంది. ఇక్కడ కూడా కొన్ని రకమైన ఇవే అనమాట గింజ. సో దీని కలర్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం లేత ఉన్నప్పుడైతే ఆకుపచ్చగా కనిపిస్తుంది, రాను రాను మట్టి కలర్లో ఈ విధంగా కనిపిస్తుంది. సో ఈ విధంగా వచ్చిందంటే మనకు కోతకు వచ్చినట్టే అని మనం తెలుసుకోవాలి. ఇదైతే మనకి జనవరి వచ్చేసరికి కోతకాలం అయితే వచ్చేస్తుంది సామ అయితే. దీన్ని కూడా మనము కలం తీసుకెళ్ళి తర్వాత లేదంటే ఆవుల చేత మట్టించి మొత్తం కూడా నూర్పిడి చేసిన తర్వాత ఇంటికాడ తీసుకెళ్ళి మంచిగా దంచిన తర్వాత మనం రోకల కర్రలతో మొత్తం కూడా దంచిన తర్వాత దీన్ని మనం అన్నం అన్నం తినొచ్చు, సామ అన్నము తినొచ్చు, లేదంటే అంబెలు వేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. తర్వాత మనం ఏంటంటే ఇడ్లీలా కూడా చేసి మనం ఇడ్లీలా తయారు చేసుకున్నాం కూడా మనం తినొచ్చు. తర్వాత మనము తోపలా కూడా తోపలేసి కూడా ఈ యొక్క బియ్యంతోనే మనం తినవచ్చు. ఇక్కడైతే వైట్ రైస్ లాంటిది లోన అయితే ఉంటుంది, వైట్ గింజ. ఈ పొరంతా కూడా మొత్తం పోతుంది. తర్వాత మనము లోన తెల్లటి గింజ అనేది ఉంటుంది, దాన్ని అయితే మనము తినాలి. సో దీన్ని కూడా చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహారము, మా ట్రైబల్స్ తిని వస్తున్నటువంటి ఆహారం ఇవే. దీంట్లో కూడా చాలా రకమైన విటమిన్స్, తర్వాత కొన్ని రకమైన మన ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, తర్వాత బి విటమిన్ ఇవంతా కూడా చాలా మంచిగా పుష్కలంగా ఉంటాయని నేను నమ్ముతున్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా తెలిసే ఉంటుంది మీకు కూడా ఉన్న. ఇదైతే సామా అని పిలుస్తాము దీన్ని మా భాషతోనైతే. చూసారా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ చూసారా, ఇది చూ ఈ కాండం చూసిన వెంటనే మీకు గుర్తుకు రావాలి ఏం చెట్టు అనేది.
ఈ చెట్టు వచ్చేసి మనకి ఇది కొర్రలు ఫ్రెండ్స్, కొర్రలు అని పిలుస్తాము. ఇది కూడా వన్ టైప్ ఆఫ్ మా గిరిజనులు అతి ముఖ్యంగా తినేటువంటి ఈ యొక్క చిరుధాన్యాలలో ఒకటి, అంటే పంటలో ఒకటి, ఆహారంలో ఒకటి అనమాట. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చూడండి, చిన్న చిన్న గింజలు మీకు కనిపిస్తుంటాయి. దీన్ని కూడా సేమ్ ఈ విధంగానే మంచిగా దంచిన తర్వాత, నూరిన తర్వాత దీంట్లో నుంచి ఒక తెల్ల రకమైనటువంటి కొన్ని గింజలు అయితే బయలుదేరుతాయి. వాటినైతే మనం నూరేసి ఆమ్లెట్ వేసుకొని తినొచ్చు, లేదంటే అన్నం వండుకొని తినొచ్చు. మనం ఇందాక సామ పంట చెప్పినట్లుగా సేమ్గా ఈ విధంగా కూడా ఏంటంటే మనం ఇడ్లీ లెక్క కూడా మనం తినొచ్చు. చిన్న చిన్న గింజలు మీకు కనిపిస్తూ ఉంటాయి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా రకమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారమే అని చెప్పొచ్చు. ఏది కూడా మనకి అనారోగ్యాన్ని ఇచ్చే ఆహారం అయితే కాదు. మా ట్రైబల్స్లో మ్యాక్సిమం ఇలాంటి ఆహారంలే తింటూ ఉంటారు. సో చాలా అయితే చాలా బాగుంది. సో కొన్ని రకాలైనటువంటి నాకు తెలిసినటువంటి పంట రకాలను అయితే మీకు చూపించాను. సో ఈ నాలుగైదు రకాలలో మీకు ఎలా అనిపించాయో ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇదైతే కూరలు అని పిలుస్తాము. మార్కెట్లో ఇదైతే చాలా తక్కువగా దొరుకుతుంటుంది, ఎందుకంటే అమ్మేవే తక్కువ, తినేవే ఎక్కువ కాబట్టి మార్కెట్లో దొరకడం చాలా కష్టం అనుకుంటాను. ప్రజెంట్ అయితే మాకు డిసెంబర్ జనవరి వచ్చేసరికి ఈ నేను చూపించిన పంట రకాలంతా కూడా మనకి కోతకాలం కాబట్టి కా చాలామంది అమ్మేస్తుంటారు. ఎందుకంటే కో పాతది కొన్ని అమ్ముతుంటారు, పోయిన సంవత్సరంవి కొత్తది ఉంచుకుంటున్నారు కాబట్టి అమ్మే అవకాశాలు అయితే మనకి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మాసంలో వచ్చేసరికి చాలామంది అమ్మడానికి అయితే ట్రై చేస్తుంటారు. అలాంటప్పుడు దొరుకుతాయి తప్ప మార్కెట్లో అయితే ఈ మనకి దొరకడం చాలా రేర్ ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక రకమైనటువంటి పంట పోడైతే కాదు, అన్ని రకాలైనటువంటి పంట పోడు కలిసి ఉంది. నాలుగు రకాలు కూడా మనకి ఇక్కడ ఖచ్చితంగా దొరికాయి నేను చూపించిన వాటివి. సోలు మనక్కడ ఉంది, తర్వాత ఏమొచ్చి మనకి సామలు దొరికాయి, తర్వాత కొర్రలు, తర్వాత ఇట్లాంటి తెల్ల జొన్నలు. ఈ నాలుగు రకాల పంటలు కూడా ఇక్కడ కలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రయత్నం అంటే ఆ విత్తనం అనేది మనకి జల్లేటప్పుడు ఏంటంటే దాంట్లో కలిసిపోయి ఉంటాయి కాబట్టి సో ఒకటి రెండు ఈ విధంగా కొన్ని రకాల మధ్య మధ్యలో కొన్ని కొన్ని విత్తనాలు పడడం వల్ల ఏంటంటే మొత్తం కూడా కలిసిమెలిసిగా ఎదుగుతూ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే పోడు కూడా మంచిగా అందంగా ఉంటాయని మా యొక్క నమ్మకము. సో ఈ విధంగా కలిసిమెలిసి ఉండడం అయితే చాలా చాలా బాగుంటుంది. కొన్ని రకాలమైనటువంటి పంటలు చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇదైతే మొత్తం కలిసిమెలిసి ఉన్నటువంటి ఒక చిన్న పోడు మీకు చూపించడం జరిగింది. సో ఇలాంటి పంట పొలాలు మీరు ఎప్పుడైనా చేసుకొని ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో చాలా అయితే చాలా బాగుంది. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఈరోజు వీడియో అయితే ఇది. సో చాలా మటుకు చాలా బ్రదర్స్ నాకు అడగడం జరిగింది. సో కంటెంట్ మంచిగా ఉంది బ్రదర్, చాలా బాగుంది, కంటిన్యూ చేయండి అని. చాలా చాలా thanks అన్న. తర్వాత మనకు వచ్చేసరికి మైక్ యూజ్ చేయట్లేదు అని చెప్పారు. సో మైక్ అంటే కొంచెం బడ్జెట్ కొంచెం సరిపోక ఇంకా మనము మైక్లో యూజ్ చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. సో ఏమైనా వాయిస్ కానీ ఇంకా సరిగా మీకు క్లారిటీ లేకపోతే క్షమించండి. సో ముందు ఉన్న వీడియోస్లో మనం ఖచ్చితంగా వాయిస్ అనేది మంచిగా వచ్చేటట్లు మనం చూద్దాం అనుకుని ప్రయత్నం చేస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. ఇది చూడండి, ఈ కందు చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? సో చూసారా, ఈ కందు పేరు తెలుసుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడైతే నేను ఒకసారి ఒలిసి చూద్దాం. ఇది మనకి ముదరకపోవచ్చు, కానీ నేను తీసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, పచ్చిగా ఉంటుంది. తర్వాత మనం వీటిని అయితే ఉడికేసుకుని తినొచ్చు. సో ఉడికేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగానే కొన్ని మేమైతే ఈ విధంగా తినేస్తుంటాము. ఖాళీ పచ్చిడి కూడా తినొచ్చు మనము, చాలా బాగుంది. తర్వాత కాల్చుకొని కూడా తినొచ్చు, మనం ఉడికేసుకొని తినొచ్చు. అన్ని విధాలుగా మనం ఇలా ఇట్లాంటి కందులను అయితే మనము తినొచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనమైతే కొండపోడులో నివసిస్తున్న ప్రజలు ఈ రకమైనటువంటి కొన్ని ఆహారములు తింటూనే వాళ్ళు శరీరానికి ఏంటంటే బలంగా ఉంటారని నమ్ముతున్నాము. ఎందుకంటే వాళ్ళు అందేటువంటి మనకి శరీరానికి కావాల్సింది బలమే కదా ఫ్రెండ్స్. బలము, తర్వాత రక్తము, తర్వాత ఏంటంటే మంచి ఆహారం తినడం వల్ల ఏంటంటే శరీరం కూడా మంచిగా ఏంటంటే ప్రోత్సహిస్తుంది పని చేయడానికి. సో అందుకనేసి ఏంటంటే మా నాన్నలు ఎంత ఓల్డేజ్ అయినా సరే వాళ్ళు ఇంత మంచిగా కష్టపడుతున్న కారణం ఏంటంటే మనకి వాళ్ళు ఏంటంటే మనం చేయలేని కొన్ని ఆశ్చర్యకరమైన పనులు కూడా చేసేస్తుంటారు. సో దీని కారణం ఏంటంటే వాళ్ళు తినేటువంటి ఆహారమే ఖచ్చితమని చెప్పగలను. సో ఇలాంటి ఆహారం తినడం వల్లే చాలా మటుకు ఆరోగ్యంగా మేమైతే ఉన్నాము నమ్ముతున్నాను నేను కూడా. ఈ విధంగా చూస్తారు ఫ్రెండ్స్, సోలులు, సామలు, కొర్రలు, ఈ విధంగా కొన్ని రకమైనటువంటి తర్వాత చెట్టు కందులు, ఈ ఇట్లాంటి కందులు. సో ఇవంతా కూడా మాకు ట్రైబల్స్ పండించేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఆహారము కాను ఆహారము కొన్ని ఏంటంటే వ్యవసాయం కింద ఉపయోగించుకుంటాము. సో చాలామంది మటుకు అమ్మం మేము మేము ఓన్లీ తినడానికి మాత్రమే వీటిని అయితే ఉపయోగించుకుంటు అంటే పండించుకుంటుంటాము అనుకుంటున్నాను. మార్కెట్లో అయితే మేము అంతగా అమ్మడాలు అయితే ఏమీ ఉండవు. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెంకో ఉన్నాయి దుంపలు అవంతా కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కానీ వాటి ఏంటంటే అడవులకి వెళ్ళాలి, తర్వాత తవ్వాలి, ఇవంతా కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా చేయాలంటే చేసి అయితే చూపిస్తాము. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మనం ఇదే మన Deomali tribal culture అంటే ఇదే ఫ్రెండ్స్. ఈ రూల్తోనే మనం నడవాలి. ఎందుకంటే ట్రైబల్స్ తినేటువంటి ఫుడ్, వాళ్ళ ఆచారాలు, వ్యవహారాలు ఇవంతా కూడా మన యొక్క టాపిక్, ఒక యూట్యూబ్ ఒక ఛానల్ ఒక ఏంటంటే గమ్యం అంటే అదే. మన ట్రైబల్స్లో ఏవి తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఇవంతా కూడా చూపించడమే మనకు ఉద్దేశము. తప్పకుండా రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తూనే ఉంటాను. సో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో కొత్తగా చూసినట్లయితే మాత్రం మన Deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సో మీరు మీ సపోర్ట్ వల్లే నాకు ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఎంతగానో నేనైతే ఆదరణ పొందుతూ ఉంటాను. సో మీ అందరు కూడా నాకు నిండు కృతజ్ఞతలు. సో ఎల్లవేళలో మీరు నాతో ఉంటారని, తర్వాత నేను కూడా మీతో ఉంటానని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఇంతటితో నా వీడియోని అయితే సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా ఇంకా తప్పులు ఉంటే సో క్షమించండి, వాటిని సరిదిద్దుకునే అవకాశం అయితే ఇవ్వండి. సరిదిద్దుకునేటువంటి నేనైతే సరిదిద్దుకుంటాను. మీకు ఏమైనా ఇంకా సజెషన్స్, మీ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వాటిని కూడా మనము సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో నా వీడియోని ముగించుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye, thank you.